హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel. Friends, అందరూ ఎట్లా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ మసాలా కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఒక చిన్న వీడియో అనేది మీతో షేర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. paneer masala curryకి కావాల్సిన పదార్థాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందామా ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి పెట్టాను. ఇందులోనే మనం ధనియాలు ఒక స్పూన్ ధనియాలను ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెము ఎండు కొబ్బరి కూడా వేసి అది కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు ఫ్రై అయినాక తీసి వేరే ప్లేట్లో వేసుకొని మళ్ళీ అదే బాండిలో మళ్ళీ ఒక స్పూన్ అంత పల్లీలు కూడా వేయించుకోవాలి. అన్నీ ఒకేసారి వేయిస్తే మాడిపోతుందనే ఉద్దేశంతో నేను కొన్ని కొన్ని వేయించి సపరేట్ చేస్తూ ఉంటాను. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అంత నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత అవి కూడా సపరేట్ చేసేసి ఇందులోనే కొంచెం సాజీరా, అంటే ఒక స్పూన్ సాజీరా, ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని అవి కూడా కొంచెం వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించొద్దు, కొంచెం తేమ తగ్గినంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఒక స్పూన్ మిరియాలు, 4 ఇలాచీలు, 4 లవంగాలు, చెక్క ఇవన్నీ అందులో వేసేసేయాలి. ఆ తర్వాత వచ్చేసి 4-5 ఆనియన్స్ని కట్ చేసుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కూడా బాగా కొద్దిగా నూనె వేసి వేయించుకోవాలి. అంతలోపు మనం ఇవి మిక్స్ చేసుకుందామా ఫ్రెండ్స్. ఇవి వేగేలోపు మనం ఇందాక వేసిన మసాలా దినుసులలోనే 4-5 కాజులు కూడా వేసేసి ఇవంతా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి ఇదంతా చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమం ఈ విధంగా ఉంటుంది. ఆనియన్స్ వచ్చేసి 5-6 ఆనియన్స్ని 2-3 పచ్చిమిర్చిని ఇలా వేయించి మంచిగా వేయించుకోవాలి నూనెలో. ఇవన్నీ ఇలా ముందే చేసి పెట్టుకుంటే మీది పన్నీర్ మసాలా చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అప్పటికప్పుడు రెస్టారెంట్లో ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టుకుంటారు, అప్పటికప్పుడు రెడీ చేస్తుంటారు. ఇంకా 4-5 టమాటా ముక్కల్ని కూడా అందులోనే వేయించి మంచిగా వేగనివ్వాలి.
ఈ టమాటా ముక్కలు, ఆనియన్స్ అనేవి, పచ్చిమిర్చి అనేది, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసి మంచిగా వేగనివ్వాలి. ఎందుకంటే ఇవి మనం నూనెలో ఎంత మంచిగా వేగితే అంత మంచి టేస్ట్ అయితే రావడం జరుగుతుంది కర్రీకి. చాలా మంచిగా రోస్ట్ అయితే చేసి పెట్టుకోవాలి. ఇలా నూనెలో ఫ్రై అయినది ఒక 10 మినిట్స్ వరకు చల్లారనిచ్చి ఇది కూడా మిక్సీలో వేసి మనం పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీలో వేసేసి పేస్ట్ చేసుకోవాలి. ఇదంతా కూడా నేను ఆల్రెడీ చూపించాను కదా, మసాలా దినుసులు అంతా పేస్ట్ చేసిన దాంట్లోనే ఇదంతా వేస్తూ పేస్ట్ అయితే చేస్తున్నాను. ఇదంతా మిక్సీ జార్లో వేసుకుంటూ తగినంత పసుపు, తగినంత కారము, తగినంత ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసి మిక్సీ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీరు నా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా తయారైన మసాలా మిశ్రమాన్ని ఒక జార్లో నుంచి వేరు చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో మనం పన్నీర్ నేనైతే 250 గ్రామ్స్ అయితే తీసుకున్నాను ఇక్కడ. వీటిని నీట్గా కట్ చేసి ఆయిల్లో అది కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చి స్మెల్ అనేది వెళ్ళిపోయే వరకు ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. ఆయిల్లో ఎంత మంచిగా ఫ్రై అయితేనే అంత మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. సిమ్ ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేస్తే ఇదంతా మాడిపోయినట్టు అవుతూ ఉంటుంది. మీరు నా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దానికి కూడా ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటేనే నేను చేసే రెసిపీలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ తయారు చేసుకున్న మసాలా పేస్ట్ కూడా అవి పన్నీర్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే వేసేసి కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి అదంతా. ఆ తర్వాత కొద్దిగా మనకి ఎంత అయితే వాటర్ అవసరమో అంత వాటర్ కూడా అది వేసేసి పన్నీర్ అందులో మంచిగా ఉడికే విధంగా అయితే కొద్దిసేపు కలుపుకోవాలి. అది కొంచెం ఉడుకుతుంటేనే అందులో కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం సాల్టు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మసాలా పొడి ఇవన్నీ యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. క్యాప్ పెట్టేసి ఒక 5 or 10 minutes ఉడకబెడితే కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎంతో గుమగుమలాడే మసాలా పన్నీర్ కర్రీ రెడీ అవుతుంది. ఇది పూరీలో కానీ, చపాతీలో కానీ, రైస్తో కానీ, జొన్న రొట్టెలో కానీ ఏ దాంతో తిన్నా కానీ చాలా అద్భుతంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్కి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. మనం రెస్టారెంట్లో వెళ్ళి తినే పన్నీర్ కర్రీ టేస్ట్ అనేది మనకు ఇక్కడ దొరుకుతుంది ఈ విధంగా తయారు చేసుకుంటే. పన్నీర్ మసాలా మనం ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా అద్భుతమైన టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకు రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. మనకి అక్కడ రెస్టారెంట్లో అయితే ఒక కప్పు పన్నీర్ మసాలా 250 రూపీస్ అట్లా అవుతుంది కదా అప్రాక్సిమేట్గా. అదే 250 రూపీస్ నుంచి మనం పన్నీర్ తెచ్చుకొని ఇలా రెడీ చేసుకుంటే ఇంటిల్లి పాది చక్కగా తినొచ్చు. చాలా మంచి టేస్ట్ అయితే అయ్యింది కర్రీ. నేనైతే రైస్లో తింటున్నాను, చపాతీలో అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఈ చపాతీలో కానీ రైస్తో కానీ ఎందులో తిన్నా కానీ పన్నీర్ కర్రీ అయితే చాలా మంచిగా టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీరు ఒకసారి ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కూడా చెప్పడం అస్సలు మర్చిపోవద్దు friends. Thank you for watching video friends. Bye bye.